అధ్యక్ష, దేశంలో ఆర్థిక మాంద్య ప్రభావం కనపడుతుందని చెప్పుకుంటూ ఉన్నారు. చాలా పరిశ్రమలు, వ్యాపారాలు కుంటుపడ్డాయని కూడా బహుశా తమ దృష్టికి వచ్చిందనుకుంటా ఉన్నాను. కాకపోతే ఈ మధ్య రాష్ట్రంలో రెండు మూడు వ్యాపారాలు బాగున్నాయని చెప్పారు అధ్యక్ష. నేను అడిగా ఏ వ్యాపారం బాగుంది కాస్త ఏదైనా చిన్నదైతే క్యాండిల్స్, ఇన్వర్టర్లు, జనరేటర్స్ వ్యాపారం బ్రహ్మాండంగా ఉందట అధ్యక్ష రాష్ట్రంలో. ఎందుకంటే ఇదివరకు లేదు, ఐదేళ్ళు మర్చిపోయారు సార్. ఇన్వర్టర్స్ అక్కర్లేదు, జనరేటర్లు అక్కర్లే, మళ్ళీ ఆ వ్యాపారం బ్రహ్మాండంగా ఉందట. ఎందుకో ఒకసారి అర్థం చేసుకోండి. గతంలో రెండు వేల పద్నాలుగు ముందు కరెంటు కోతలు ఉండే అధ్యక్ష. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పీయూష్ గోయల్ గారితో ఒక అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఆ లోటుపాటును సరిదిద్దుకుంటూ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పద్నా పద పదహారున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష. దాని ప్రకారం పవర్ సప్లై పెంచుకుంటూ దాదాపుగా ఇరవై రెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ లోటుతో ఉన్న రాష్ట్రాన్ని మిగులుకు తెచ్చుకొని అక్టోబర్ రెండు రెండు వేల పద్నాలుగు నుండి అన్ని రకాల వినియోగ కోతలు లేని విద్యుత్ సప్లై చేసుకుంటూ వచ్చాం అధ్యక్ష. మరలా ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యాక కోతలు మొదలైనవి. కారణాలు ఒకసారి ఆలోచించుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఎందువల్ల అటు రైతులకు కానీ, నిత్య జీవితంలో కానీ, గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ గంటలు గంటలు పోతా ఉన్నాయి. అదేమంటే మెయింటెనెన్స్ అంటారు. మెయింటెనెన్స్ ఒకరోజు పోద్ది, రోజుల తరబడి ఎందుకు పోతుందో ఒకసారి ఆలోచన చేయాలి. మిగులు రాష్ట్రంగా వచ్చిన రాష్ట్రం మరి మన కరెంటే ఇతర రాష్ట్రాలకు అమ్ముతామని చెప్పిన ప్రభుత్వం ఇవాళ ఎందువల్ల మరి అప్రకటిత కోతలు ప్రకటిస్తూ ఉందో తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒకవైపు పరిశ్రమలు ఎప్పుడైతే కరెంటు కోతలు పడ్డాయో పరిశ్రమలు మూతపడుతూ ఉన్నాయి. పరిశ్రమలు పెట్టే వాళ్ళు కూడా వెనకబడిపోయే పరిస్థితి వస్తుంది. పవర్ కన్సెషన్లు ఇచ్చి పరిశ్రమలను ప్రోత్సహించాల్సిన పరిస్థితి నుంచి పవర్ ఉంటుందో లేదో మనకెందుకని పరిశ్రమలు ఇతర రాష్ట్రాలకి, ముఖ్యంగా హైదరాబాద్ మా మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారి క్లోజ్ ఫ్రెండ్, ఓ మెంటర్ కేసీఆర్ గారికి వెళ్ళిపోతున్నాయి రాష్ట్రంలో పరిశ్రమలన్నీ. అసలు ఏ ఫ్యాక్టరీ వస్తే కదా, ఒక ఫ్యాక్టరీ వస్తే కదా, ఒక ఫ్యాక్టరీ వస్తే కదా, అసలు ఒక ఫ్యాక్టరీ వస్తే కదా, వచ్చే పరిస్థితి ఉంటే కదా రాష్ట్రంలో పెట్టుబడులన్నీ పోతా ఉన్నాయి. దీనివల్ల రాష్ట్రం నష్టపోద్ది. ఎప్పుడైతే ఉపాధి కోల్పోతే రాష్ట్రం నష్టపోద్ది అధ్యక్ష. ఇవాళ ఆర్థికంగా ఇవాళ పెట్టారు మీరు, ఇవాళ ఆరు నెలల రెవెన్యూ ఎక్స్పెండిచర్ పెట్టారు అధ్యక్ష. మీరు బుక్స్ పెట్టారు, ఒకసారి చూసుకోండి. బహుశా మా మిత్రులకి ఒకసారి కొత్తగా వచ్చారు, చదువుకోండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా దిగజారుతుందో ఆ బుక్కే చెబుతుంది, కాగ్ రిపోర్ట్ చెబుతా ఉంది. లేక అకౌంటెంట్ జనరల్ ఇచ్చిన సర్టిఫికేట్ చూసుకోండి. నేనేం చెప్పట్లా, అకౌంటెంట్ జనరల్ అకౌంటెంట్ జనరల్ ఇచ్చిన పుస్తకాలు మీ ముందే ఉన్నాయి, చదువుకోండి.
అప్పుల మయమైపోతుంది రాష్ట్రం, దివాళా తీసిపోతుంది, జీతాలకు డబ్బులు లేని పరిస్థితి వస్తున్నాయి. మీరు నవశకమని డెవలప్మెంట్ పక్కన పెట్టి డెవలప్మెంట్ పక్కన పెట్టి ఇవాళ మీ ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో
మీరు కంప్లీట్ చేయండి sir. Don't divert the issue.
Sir అధ్యక్ష, ఈరోజు సాంప్రదాయేతర ఇంధన వనరులను ప్రోత్సహించడం కోసం జాతీయ స్థాయిలో ప్రపంచ స్థాయిలో తెచ్చిన విధానాలను మనం అమలు చేసుకున్నాం. సప్లై ఉంది, వెనుకబడ్డ ప్రాంతాల్లో సోలార్ విండ్ పవర్ వస్తుంది, వాటిని తీసుకొని సక్రమంగా ఎందుకు ఉపయోగించలేకపోతున్నారు? ఈ సంవత్సరం వర్షాలు వచ్చాయి, జల విద్యుత్ ఉత్పత్తి అయింది, అయినా కూడా కరెంటు కోతలు. వర్షాకాలంలో కరెంటు కోతలు నాకైతే అర్థం కాలేదు అధ్యక్ష. ఎండాకాలం అంటే అర్థం ఉంది, వర్షాకాలంలో కరెంటు కోతలు ఏంటి? దయచేసి నేను ఒకటే కోరుతున్నా, సహృదయంతో అర్థం చేసుకోండి. రాష్ట్రం ముందుకెళ్లాలంటే సక్రమైన విధానాలు అవలంబించాల్సిన అవసరం ఉంది. మమ్మల్ని విమర్శిస్తే కాదు, మా మీద దాడి చేస్తే కాదు, మీరు కనుక సరి చేసుకోలేకపోతే రాష్ట్రం నష్టపోద్ది, తెలుగు ప్రజలు నష్టపోతారు. దయచేసి అర్థం చేసుకుని ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిత్యం కరెంటు ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. కన్జంప్షన్ పెరగాలి, పేపర్ కన్జంప్షన్ పెరగాలి. పేపర్ ఇండస్ట్రీ వెనకబడిపోతుంది అధ్యక్ష. ఎందుకంటే నిత్య జీవితావసర వస్తువులాగానే పేపర్ పెర్ క్యాపిటా పెరగాల్సిన అవసరం ఉంది, విద్యుత్ పెర్ క్యాపిటా పెరగాల్సిన అవసరం ఉంది. ఇక్కడికే అయిపోయింది మిగులు విద్యుత్ ఉన్నామంటే మనం వాడే చాలా తక్కువ అధ్యక్ష. కంపేరిటివ్లీ యూరోపియన్ కంట్రీస్ కానీ అమెరికా లాంటి దేశాలతో పోల్చుకుంటే, ఆఖరి గల్ఫ్ కంట్రీస్తో పోల్చుకుంటే మనం వాడేది చాలా తక్కువ. కన్జంప్షన్ పెరుగుతుంది, యూటిలైజేషన్ పెరుగుతున్నాయి, విద్యుత్ ఉపకరణాలు పెరుగుతూ ఉన్నాయి. సామాన్యుడు కూడా ఒక ఏసీయో ఒక కూలరో పెట్టుకుంటా ఉన్నాడు. ఇవాళ ఆ దృష్ట్యా ముందు చూపుతోటి నిర్ణయం చేయండి, ముందు చూపుతోటి ఆలోచన చేయండి. రాబోయే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తే కానీ కాదు, తాత్కాలిక ఆలోచన ఏదో మా మీద బురద చల్లుదామని మీరు ఏదో నిర్ణయాలు చేసుకుంటూ వెనక్కెళ్తే ఇదే పరిస్థితి ఉత్పన్నమైంది. దయచేసి నిరంతర విద్యుత్ ఇవ్వడానికి ఏం చర్యలు తీసుకున్నా చెప్పాలి. మంత్రి గారు ఏమీ లేదంటే కాదు, కోతలు ఎందుకు వస్తున్నాయి, దాన్ని ఏ విధంగా అధిగమిస్తారు, దానికి తీసుకున్న చర్యలు తెలియజేయమని కోరుతా ఉన్నాను.